ఒకటి పూజ, రెండు జపము, మూడు ధ్యానం. మన మతంలో సాంప్రదాయంగా వచ్చే ఈ పూజ, జపము, ధ్యానం. ఈ పూజ వల్ల ప్రయోజనం, జపం వల్ల ప్రయోజనం, ధ్యానం వల్ల ప్రయోజనం మనస్సును పవిత్రం చేసుకోవటానికి. మనస్సు పవిత్రం కావాలి. ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం. అంటే మనోనిగ్రహం లేకుండా మనం ఈ లోకంలో ఏం సాధించలేము. పరలోకం సరే సరే, ఆధ్యాత్మిక అభివృద్ధి సరే సరే, మనో నిగ్రహం లేకుండా ఈ లోకంలో కూడా మనం ఏం సాధించలేము. మనం ఈశ్వరుడి పాదాలని ధ్యానం చేయటం, ఆయన నామాన్ని జపించటం, ఆయన రూపాన్ని పూజించటం, వీటన్నిటి యొక్క ప్రయోజనం మన మనస్సుకి పవిత్రత చేకూర్చుకోవటం. అంటే మనస్సు పవిత్రం కాకపోతే మనం ఎన్ని సాధనలు చేసినా మనస్సు స్వాధీనం కాదు. పవిత్రమైన మనస్సు స్వాధీనంలోకి వస్తున్నా కానీ పవిత్రం కాని మనస్సు మన స్వాధీనంలోకి రాదు. అంటే మనస్సుని పవిత్రవంతం చేసుకోవటానికి సాధన యొక్క ప్రయోజనం.